Rajanna ఆలయంలో భక్తులకు అందించాల్సిన మొక్కులు, సేవలు, దర్శనాల విషయంలో దేవస్థానం అధికారులు నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్నారని పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపెల్లి శ్రీధర్ విమర్శించారు. సోమవారం స్థానిక పద్మశాలి సంఘంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భక్తులు ముందుగానే మొక్కులు పెట్టుకుని వస్తున్న టికెట్లు సరిపోవటం లేదని, జాగాలు అందుబాటులో లేవని చెప్పి భక్తులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఇది రాజన్న భక్తుల మనోభావాలను లెక్క చేయకపోవడమని మండిపడ్డారు. ఇటీవల పత్రికల న్యూస్ ఛానళ్లలో వచ్చినటువంటి కథనాలపై ఆలయ ఈవో స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. దేవాలయ ప్రతిష్టను కాపాడాల్సిన అధికారులు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారని, భక్తుల్లో అయోమయం పెరుగుతుందని ప్రశ్నించారు. ముఖ్యంగా కార్తీక మాసం సందర్భంగా కళ్యాణ మొక్కులు, కోడె మొక్కులు, లింగార్చన మొక్కులు పెట్టుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తారని గుర్తు చేశారు. వారికి సరిపడా వసతులు, టికెట్ల వ్యవస్థ, క్రమబద్ధమైనటువంటి దర్శనాల ఏర్పాట్లు దేవస్థానం తప్పనిసరిగా చేపట్టాలని డిమాండ్ చేశారు. అభివృద్ధికి మేము అడ్డంకి కాదని, అభివృద్ధి పేరుతో భక్తులకు ఇబ్బందులు కలగకూడదని దేవస్థానం తీసుకున్న నిర్ణయాలపై అధికారులు బహిరంగంగా వివరణ ఇవ్వాలని శ్రీధర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రేగుల రాజకుమారి, వివేక్ రెడ్డి, నామాల శేఖర్, రేగుల శ్రీకాంత్, అన్నం నరసయ్య, డాక్టర్ వెంకన్న, సగ్గు రాహుల్, మామిండ్ల లక్ష్మీరాజ్యం, బిల్లా కృష్ణ, ప్రేమ్ తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada రాజన్న ఆలయం మరి అభివృద్ధిలో భాగంగా ఎప్పటికప్పుడు మేము సహకరిస్తూనే temple ఈవోని కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు నిలదీస్తూనే ఉన్నాము. నిన్న కూడా ఇక్కడ ఈనాడు పేపర్లో జిల్లా మెయిన్ హెడ్లో కూడా రావడం జరిగింది. మరి కోరిన మొక్కులు తీర్చుకొని పోయే భక్తులు రాజన్న భక్తులు. ఆ మొక్కుల్లో భాగంగా కళ్యాణం టికెట్లు సరిపోక, జాగా సరిపోక ఇస్తలేరు అనేది ఈనాడు పేపర్లో నిన్న మనం చూడడం జరిగింది. ఇంతవరకు ఈవో గారు కావచ్చు ఎవరు రెస్పాన్స్ లేదు. ఇంత హుటాహుటిన మీరు ఇక్కడ ఎలాంటి సదుపాయాలు లేకుండా, టికెట్లు ఇవ్వకుండా రాజన్న మీద ఉన్న అభిమానాన్ని భక్తులకు దూరం చేసే వైనం temple నిర్వాహకులు చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి మేము ఈ తీవ్రంగా ఖండిస్తున్నాం బీజేపీ తరఫున. ప్రజలకు అలాగే భక్తులకు మనోభావాలు దెబ్బతినకుండానే మీరు అభివృద్ధి చేయాలని మేము పదే పదే చెప్తూనే ఉన్నాము. ప్రతిసారి కూడా మేము హెచ్చరిస్తుంటే వాటిని దేవస్థానం విషయంలో ఈవో గారు దాటవేసే ధోరణి చేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి అందరికీ కూడా భక్తులు అందరూ అయోమయంలో ఉన్నారు. అసలు డెవలప్మెంట్ ఎక్కడ జరుగుతుంది, దర్శనాలు ఎక్కడున్నాయి అనే అయోమయంలో ఉన్న నేపథ్యం. మరి కళ్యాణం మొక్కులు అనేటి వాళ్ళు ఎప్పటి నుంచో మొక్కున్న మొక్కులు ఉంటాయి. ఖచ్చితంగా అందరికీ కూడా భక్తులు ఎంతమంది వస్తున్నారో వారికి సరిపడా వసతులు కల్పించి కళ్యాణ మొక్కులు కావచ్చు, కోడ మొక్కులు కావచ్చు, లింగార్చన మొక్కులు కావచ్చు, కార్తీక మాసం ప్రతి ఒక్క మొక్కులకు భక్తులకు ఏర్పాట్లు తగినన్ని ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.